మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
ఒక్కడివి హైదరాబాద్కి 22 ఇయర్స్ నీకు ఇప్పుడు. వైజాగ్ నుంచి ఇక్కడికి వచ్చేసావు కంప్లీట్గా. అసలు ఎవరి సపోర్ట్ లేకుండా, ఏ కాంటాక్ట్ లేకుండా, ఏ ఆధారం లేకుండా అసలు ఎలా వచ్చావు ఇక్కడికి? అండ్ ఇక్కడ ఉండే ప్రయత్నం చేసేటప్పుడు ఎలాంటి స్ట్రగుల్స్ని ఫేస్ చేసావు అసలు?
స్ట్రగుల్స్ అంటే చాలా చేసా. అంటే నాకు ఎక్కువగా ఫ్యామిలీతో ఉండడమే ఇష్టం. ఎక్కువ మందితో కలిసి ఉండడమే ఇష్టం. కానీ నా పరిస్థితులు ఏం చేశాయంటే నన్ను ఆ ఇష్టం నుంచి దూరం చేసేసాయన్నమాట. వాళ్ళకి ఇష్టం లేని పని నాకిష్టం. సింగింగ్ అనేది. అలా అని వాళ్ళకి ఇబ్బందిగా ఉండలేను. అందుకని నేను 2000తో హైదరాబాద్ అడుగుపెట్టా. ఓన్లీ 2000 తోటే. నాకు ఇక్కడ ఎవ్వరు పరిచయం లేదు. అసలు నేను ఏదైనా ఆడిషన్ ద్వారా సెలెక్ట్ అయితేనే హైదరాబాద్‌లో అడుగు పెడదామని వచ్చాను. అనుకున్నాను నా చిన్నప్పటి నుంచి. ఇలా వస్తానని ఎప్పుడు అనుకోలేదు. కానీ వచ్చా. నాకేం చాలా ట్రై చేశా జాబ్స్ అని ఫస్ట్. కుదరలేదు. అంటే నాకు సంబంధించిన వరకు నా స్టడీస్ ఇంటర్ వరకే అయ్యాయి. ఇక్కడ ఏం జాబు దొరకలేదు ఫస్ట్‌లో నాకు. 3 మంత్స్ వరకు నాకు జాబ్ దొరకలేదు.
ఓకే.
అంటే నాకు కాంటాక్ట్ లేదిక్కడ.
అవును.
బేసికల్లీ నాకిక్కడ ఎవరు పరిచయం లేదు. కాంటాక్ట్ లేదు. ఇక్కడ ఎస్ఆర్ నగర్‌లో హాస్టల్‌లో జాయిన్ అయ్యా రాగానే. Per day 200, 250 yeah!
Per డేకి ఫీ.
అయితే నా దగ్గరేమో 2000తో వచ్చాను కదా! చార్జెస్ ఆటోకి అవన్నీ పోగా 1500 మిగిలింది నాకు. అక్కడ 4 డేస్ ఉన్న హాస్టల్‌లో. అంటే ఇంటికెళ్ళాలంటే నేను అక్కడికెళ్ళి ఇక్కడికొచ్చింది నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి. ఇప్పుడు అక్కడెళ్ళిన తర్వాత అంటే చేతకాక వచ్చేసానని అనుకుంటారు. గెలలేను. అలా అని ఇక్కడ ఉండడానికి నాకేం లేదు. అలాగే ఆ తర్వాత హాస్టల్ వెకేట్ చేసేసి బస్ స్టాప్‌లోని అలా అలా కొన్నాళ్ళు 3 మంత్స్ నేనెలా ఉన్నానో నాకే తెలీదు.
బస్ స్టాప్లలో స్టే చేసావా 3 మంత్స్?
అంటే నాకిక్కడ ఎవరు తెలీదు నాకు.
ఫుడ్?
అంటే ఇప్పుడు మనకి ఫ్రాంక్‌గా చెప్పాలంటే నిమ్స్ హాస్పిటల్ తెలుసా?
అవును.
నిమ్స్ హాస్పిటల్‌లో క్యాన్సర్ పేషెంట్స్‌కి అక్కడ స్టే చేయడానికి హాల్ ఉంటుంది. Waiting hall. వాళ్ళకి. అంటే వాళ్ళు చాలా చాలా దూరం నుంచి వస్తారు కదా! అక్కడ నైట్ ఒక్కొక్కసారి పడుకోవడం. ఒక్కొక్కసారి సెక్యూరిటీ వాళ్ళు నీ పేషెంట్ ఎక్కడున్నారని అడిగితే వాళ్ళకి తెలిసిపోయిందనుకో బయటకి పంపించేసేవారనమాట.
అలాగే అంటే హాస్టల్ నుంచి బయటకొచ్చిన తర్వాత ఉట్టి వాటర్ తాగి నేను ఉన్నాననమాట 15 డేసు. అలా అక్కడ క్యాన్సర్ పేషెంట్ ఉన్న వాళ్ళకి కొంతమంది స్పాన్సర్స్ ఉంటారు కదా! అలాగా. అంటే ఏం చేయను, నేను వెళ్ళలేను. వెనక్కి వెళ్ళలేను. అలా అని నేనిక్కడే ఉండాలి. అలాగే అక్కడ ఒక క్యాన్సర్ పేషెంట్ ఒక పాప వాళ్ళ మదరు నన్ను రోజు చూస్తున్నారంట. అబ్జర్వ్ చేస్తున్నారంట. వాళ్ళు పూర్ పీపులే. ఆవిడ క్యాన్సర్ పేషెంట్స్‌కి ఇచ్చే ఫుడ్‌లో వాళ్ళ కూతురికి ఆవిడకిచ్చే ఫుడ్‌లో వాళ్ళ కూతురు తినక, ఆవిడ తినక అంటే ఆవిడే నాకు షేర్ చేసేదనమాట.
ఓకే.
నిజంగా ఆవిడ ఇప్పుడు ఎక్కడుందో నాకు తెలీదు. నెంబర్ మిస్ అయింది. కానీ అలాగే చాలా. ఆ తర్వాత సెక్యూరిటీ గార్డ్ వాళ్ళ ద్వారా అక్కడ హౌస్ కీపింగ్ వర్క్‌లో జాయిన్ అయ్యాను.
హౌస్ కీపింగ్ వర్క్లో జాయిన్ అయ్యావు.
అక్కడ జాయిన్ అయిన తర్వాత నేను అడ్వాన్స్ తీసుకున్నా ఫస్ట్. నా పొజిషన్ అంతా చెప్పాను. అడ్వాన్స్ తీసుకొని హాస్టల్‌లో జాయిన్ అయ్యి, ఆ తర్వాత జాబ్ చేసుకుంటూ.
సాయి, అసలు నీ జర్నీ వింటుంటే నిజంగా చాలా బాధగా ఉంది. 3 మంత్స్లో అసలు 3 మంత్స్ ఏ బెడ్ లేకుండా, ఏ ఫుడ్ లేకుండా ఒక బస్ స్టాప్లో పడుకొని ఆ మాట వినడానికే చాలా బాధగా ఉంది. బట్ ఇది ఫ్యామిలీ వాళ్ళకి తెలుసా? షేర్ చేయడం జరిగింది అక్క వాళ్ళతో? వాళ్ళు అడగలేదా 3 మంత్స్ వచ్చిన తర్వాత ఇక్కడ ఏం చేసావు ఏంటి అని కూడా?
నేను వాళ్ళకి చెప్పడం అయితే నేను అక్కకైతే చెప్పడం అయితే అబద్ధం చెప్పా. నిజం చెప్పాలంటే. అక్కకేం చెప్పానంటే, ఇక్కడ జాబ్ చేస్తున్నానులే, ఇక్కడే రూమ్ ఇచ్చారని అబద్ధం చెప్పా.
అనిపించలేదా సార్ ఆ 3 మంత్స్ ఆ స్ట్రగ్లింగ్లో
నా ఫ్రెండ్స్ కూడా అడిగేవారు.
వెళ్ళిపోదామని అనుకోలేదా ఆ 3 మంత్స్లో వెనక్కి?
3 మంత్స్‌లో కాదు, ఇప్పుడు 3 ఇయర్స్ అయినా సరే నాకు వెళ్ళాలని లేదు. ఎందుకంటే నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి. అక్కడికెళ్ళిన తర్వాత నా ఫ్రెండ్స్‌కి, నా ఫ్యామిలీకైనా ఎవరికైనా సరే. అంటే పెద్ద ఇది సాధిస్తానని వెళ్ళారు కదా! ఉంటుంది కదా! ఇక్కడికొచ్చేసింది వాళ్ళని నన్ను నేను నిరూపించుకోవడానికి వచ్చాను.
ఓకే.
మళ్ళీ నేను నిరూపించుకోకుండా అక్కడ అడుగెట్టకూడదు. ఇప్పుడు నేను కొంచెంలో కొంచెం నిరూపించుకున్నా ఇది నాకు సాలదు. ఇక్కడ నేను కొంచెం
నువ్వు ప్రూవ్ చేసుకోగలిగావా నేను?
ప్రూవ్ చేసుకో.
ఎస్. మరి అంటే ఇంటర్ వరకు చదువుకున్నావు కదా, సర్కిల్ అంటే ఫ్రెండ్ సర్కిల్ కానీ ఎవరు లేరా? అంటే ఇక్కడ హైదరాబాద్ వచ్చిన తర్వాత కాంటాక్ట్ అయ్యి నా పొజిషన్ ఇది అని చెప్పుకోవడానికి కానీ ఏ వే నీకు దొరకలేదా?
అంటే నా ఫ్రెండ్స్‌కి చెప్పుకోవడం అంటే నా ఫ్రెండ్స్‌కి చాలా వరకు మా అన్నయ్య వాళ్ళకి వాళ్ళ ఫ్రెండ్స్‌కి కూడా రిలేటింగ్ అనమాట. నేనేం చెప్పినా మా అన్నయ్య వాళ్ళకి తెలుస్తుంది.
వాళ్ళు తెలిస్తే వాళ్ళు బాగోదు. అంటే నాకిష్టం లేదు అలా చెప్పుకోవడం. ఎంత కష్టమైనా పడాలి కానీ, నా గురించి అక్కడ తెలియకూడదు. అంతే.
సాయి, ఇంకా డెప్త్గా తెలుసుకోవాలని ఉంది నాకు కూడా. సో అవన్నీ తెలుసుకునే ముందు శ్రేయా ఘోషల్ గారు అంటే ఇష్టం నీకు, పాటలు కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉంటావని తెలుసు. ఒక్కసారి శ్రేయా ఘోషల్ గారి పాట.
తలచి తలచి చూస్తే తరలి దరికి వస్తా, నీకై నేను బ్రతికి ఉంటిని, ఓ నీలో నన్ను చూసుకుంటిని, తెరచి చూసి చదువు వేళ కాలిపోయి లేక రాసా, నీకై నేను బ్రతికి ఉంటిని, ఓ నీలో నన్ను చూసుకుంటిని.
మరి ఇంత మంచి వాయిస్ ఉన్నప్పుడు యాక్చువల్గా సపోర్ట్ చేయట్లేదు కదా, ఆ సపోర్ట్ చేయని ప్రాసెస్లో మీ స్కూల్లో టీచర్స్ కానీ వాళ్ళు అట్లీస్ట్ నీ వాయిస్ వినుంటారు, వాళ్ళ దగ్గర నుంచి కూడా ఎలాంటి సపోర్ట్ రాలేదా?
అంటే కాలేజ్‌లో, స్కూల్స్‌లో తెలుసు. కానీ సపోర్టింగ్ అంటే అంత పెద్దగా ఏం సపోర్టింగ్ లేదు. అంటే జస్ట్ కీప్ it up చెప్పేంత వరకే. బావుంది అనేంత వరకే. అంతకు మించి ఫర్దర్ వాళ్ళేం ఇచ్చేయలేదు.
సాయి, ఇందాక నీతో నేను కూర్చున్నప్పుడు నువ్వు అన్నావు చాలాసార్లు నేను ఓపెన్గా మాట్లాడలేను, గ్రూప్స్లో ఉన్నప్పుడు కూడా కూర్చోను, ఎక్కువ ర్యాపో మెయింటైన్ చేయను అన్నావు కదా. దీనికి అంటే నువ్వే వెళ్ళిపోయేవాడివా లేకపోతే వాళ్ళు నిన్ను అవాయిడ్ చేసేవాళ్ళు అసలు ఫ్రెండ్స్?
అవాయిడింగ్ అంటే బేసికల్లీ నా వాయిస్ ఇలా ఉంటుంది. వాళ్ళు నవ్వినా, ఏం చేసినా నాకు నచ్చదు. ఎందుకంటే ఇదేం తప్పు కాదు. నా వాయిస్ ఉండడం తప్పు కాదు.
అవును.
వాళ్ళకి తప్పు అనిపిస్తే అది వాళ్ళ తప్పు. అలాంటప్పుడు నేను వాళ్ళ నుంచి దూరంగా ఉండడమే ఇష్టపడతాను కానీ, వాళ్ళ దగ్గరుండి నా వాయిస్ నేను తక్కువ చేసుకోవడం అంటే ఇప్పుడు నా వాయిస్ తక్కువ వాళ్ళు మాట్లాడితే నేను ఒక రకమైన కాన్ఫిడెన్స్ మిస్ అయిపోతాను.
ఎస్.
ఆత్మాభిమానానికి దూరం అయిపోతాను. అలా దూరం అవ్వడం నాకు ఇష్టం ఉండదు.
సో ఎప్పుడు అంత పెద్దగా ర్యాపోని కూడా ఇష్టపడలేదు అనమాట.
అంటే కొన్ని కొన్ని మాటలు ఎలా ఉంటాయంటే మనల్ని డౌన్ చేసేలాగే ఉంటాయి. కొంతమంది మాటలు ఎలా ఉంటాయంటే ఒకవేళ మనం టాలెంట్ విషయంలో తీసుకున్నా, ఒక రకంగా వాయిస్ విషయంగా తీసుకున్నా కొంతమంది అమ్మాయి వాయిస్‌లా ఉంది అంటారు. కొంతమంది ఎవరు తీసుకుంటారు నిన్ను ఈ వాయిస్ తోటి అని అంటారు. అంటే డామినేట్ చేయడం అంటే తొక్కబెట్టడానికే చూస్తారు మన టాలెంట్‌ని ఎవరైనా సరే.
అలాంటి మాటలు వినడం కన్నా దూరంగా వెళ్ళిపోవడం బెటరు.
ఓకే. సాయి, ఈ జర్నీ స్టార్ట్ చేసిన తర్వాత ఎప్పుడైతే హైదరాబాద్కి వచ్చావో, ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ కెరియర్లో నిన్ను మెచ్చుకొని నీకు బాగా కాంప్లిమెంట్ ఇచ్చి నీకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇక్కడ ఈ హైదరాబాద్లో?
చాలామంది ఉన్నారు. అంటే నేను ఈవెంట్స్‌కి వెళ్ళిన తర్వాత త్యాగరాయ గాన సభ ఉంది కదా! చిక్కడపల్లి. అక్కడ స్మోయల్ యాప్, అదే స్టార్ మేకర్ యాప్, స్మోయల్ యాప్ ఇలా కొంతమంది పరిచయం అయ్యారు. అంటే కనంషి రాఘవేంద్ర ఒక music director and go Aryan అని ఒక సారు. చెప్పుకుంటే చాలామంది ఉన్నారు. ఎలా అంటే నా వాయిస్ అంటే వాళ్ళకి చాలా ఇష్టం. నేను పాట పాడినా, మాట్లాడినా వాళ్ళకి ఇష్టం అనమాట. అంటే ఒక రకంగా చెప్పాలంటే నా ఫ్యామిలీ ఇవ్వలేని ధైర్యం నాకు వాళ్ళిచ్చారనమాట. నేను ఫ్రాంక్‌గా చెప్తాను. నేనసలు డబ్బింగ్ చెప్తానని అసలు అనుకోలేదు. నేను సింగింగ్ కోసమని ఛాన్స్ ఇస్తారేమో అని ఆయన దగ్గరికెళ్ళాను. కన్నంశి రాఘవేంద్రన్ అని. ఆయన నా వాయిస్ విని, నీ వాయిస్ ఫీమేల్ యాక్టర్స్‌కి చాలా బావుంటుంది. హీరోయిన్స్‌కి వాటికి. అంటే సార్ నేనా? అని నేను అనుకున్నా. అంటే నేను డబ్బింగ్ చెప్పడం ఏంటి అని అనుకున్నా. ఆయన దగ్గరుండి ఆయన మ్యూజిక్ కంపోజింగ్ చేసిన ఒక షార్ట్ ఫిలింకి నాకు డబ్బింగ్ ఇప్పించి, దగ్గరుండి ఎలా చెప్పాలి? ఏంటి? నీకు సింగింగ్‌లోనే కాదు డబ్బింగ్‌లో కూడా మంచి ఫ్యూచర్ ఉంది సాయి. నువ్వు ప్రూవ్ చేసుకో, భయపడకు అని నాలో అంటే ఎప్పుడైనా సరే నువ్వు నీకు రాదు అనుకుంటే నీకెప్పటికీ రాదు. ధైర్యం చేసి నువ్వు ట్రై చెయి. నువ్వు గెలుస్తావు అని అన్నారు.
ఓకే.
నాకు ఎక్కువగా ఆయన మాటలకైతే నేను ఇంపాక్ట్ ఎక్కువయ్యాను. ఆయన మాటలకి చాలా ఇంపాక్ట్ అయ్యా.
ఇప్పుడు నువ్వు డబ్బింగ్స్ చెప్తున్నావు కదా, అంటే ఇంకా జాబ్ ఏం చేయట్లేదు, కంప్లీట్గా డబ్బింగ్స్ వైపే టర్న్ అయిపోయావు. అంటే మరి నువ్వు ఉండడానికి కానీ నీ ఎక్స్పెన్సెస్కి లేకపోతే నీ ఖర్చులకి సరిపడా డబ్బు నీకు వస్తుందా ఇప్పుడు?
ఫస్ట్‌లో బానే వచ్చేది. ఈ కరోనా టైం నుంచి డల్ అయిందనమాట.
ఓకే.
యాహ్! అంటే కరోనాలోని మనకి 8 months last year 8 months దగ్గర దగ్గర Completely lockdown.
Completely lockdown.
ఎక్కడికి వెళ్ళలేదు నేను. కంప్లీట్‌లీ ఎక్కడికి వెళ్ళడానికి లేదు. బయటకెళ్తే పోలీసులు. అప్పటికే ఇండస్ట్రీ అంతా క్లోజ్‌లో ఉంది. ఇండస్ట్రీ తీసేంత వరకు ఖాళీగానే ఉన్నా. ఏం చేయాలో తెలియలేదు. ఏ ఈవెంట్స్ లేవు. అప్పుడు అంటే ఆ టైంలో చాలా మందికి జాబ్‌లే పోయాయి.
అవును.
మళ్ళీ నన్ను కొత్తగా ఎలా తీసుకుంటారు?
అవును.
అలాగే చాలా కష్టపడ్డాను. ఆ తర్వాత కొంచెం కొంచెంగా మళ్ళీ ఛాన్సెస్ రావడం. ఈవెంట్స్. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కూడా కరోనా. అదే కొంచెం భయం.
డబ్బింగ్స్ చేస్తున్నావు, సింగింగ్కి ట్రై చేస్తున్నావు, సింగింగ్ కోసమే హైదరాబాద్కి వచ్చావు కదా, ఎలాంటి ప్రయత్నాల కోసం అసలు ఎదురు చూస్తున్నావు నువ్వు?
నేనైతే డబ్బింగ్ అండ్ సింగింగ్ రెండు నాకు ఛాన్సెస్ ఇస్తే ఓకే.
<laughs>
ఏదైనా. ఫస్ట్‌లో నాకు డబ్బింగ్ ఇంట్రెస్ట్ ఉండేది కాదు కానీ, ఆన్ స్క్రీన్ ఒకసారి నేను నా వాయిస్ చూసుకున్న తర్వాత, అంటే స్క్రీన్ మీద కాకపోయినా అంటే యూట్యూబ్‌లో నా వాయిస్ చూసుకున్న తర్వాత ఇంట్రెస్ట్ ఇంకా ఎక్కువైపోయిందనమాట.
ఓకే.
చాలా. ఫస్ట్‌లో అసలు నేను అనుకోలే నా వాయిస్ అలా ఉంటుందని. నేనెప్పుడు ఫోన్‌లో నా వాయిస్ నేను రిటర్న్ వినడం ఎప్పుడు చేయలేదు కదా!
అవును.
అంటే కొంతమంది అనేవారు. అంటే రాంగ్ కాల్స్‌లో మాట్లాడేవాళ్ళు. కొంతమంది రాంగ్ కాల్స్ కలిసినప్పుడు మేడం అనేటప్పుడు నేను షాక్ అయ్యాననమాట. అంటే అయ్యో! నేను అమ్మాయిని కాదేంటి అబ్బాయిని అని చెప్పినా నమ్మేవారు కాదు. ఎంతైనా సరే. వాళ్ళు చెప్పేవారు. మీ వాయిస్ ఏదో మూవీలో విన్నట్టుకున్నాను అని అనేవారు. నాకు డౌట్‌గానే ఉంది. ఈళ్ళు కావాలని పులిహోర కలుపుతున్నారేమో అనుకుని.
<laughs>
అలా తర్వాత తర్వాత అంటే చాలా వరకు కొత్తగా పరిచయమైన వాళ్ళందరూ అలాగే అనడంతో ఒకసారి విన్నా. ఒకసారి యూట్యూబ్‌లో చూసుకున్న తర్వాత నాకర్థమైంది.
అర్థమైంది నీకు. ఓకే, ఎవరి వాయిస్లా ఉంటుందని ఎక్కువ మంది అనేవాళ్ళు సాయి నిన్ను? అంటే
కొంతమంది కొన్ని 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 సార్లు సునీత గారి వాయిస్ లాగా ఉంటుంది. కొన్ని కొన్ని సార్లు చిన్మయి వాయిస్ లాగా ఉంటుంది.
ఉంటుంది అని అంటూ ఉంటారు. ఓకే,
నేనైతే అలా ఉండదని నేను అనుకుంటా.
లేదు వింటుంటే మాకు అలానే అనిపిస్తుంది.